గ్రామంలో విద్యా వైద్యంపై ప్రత్యేక దృష్టి సారించి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం నేలపట్ల గ్రామంలో బీఆర్ఎస్ బలపరిచిన బీజేపీ సర్పంచ్ అభ్యర్థి పబ్బు భవానీ వంశీ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తనను గెలిపిస్తే గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలను ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. గ్రామానికి తన సొంత నిధులతో అంబులెన్స్ సౌకర్యం కల్పిస్తానని చెప్పారు.
బ్యాట్ గుర్తుకే, మూడో నెంబర్ బ్యాట్ గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
స్లోగన్స్
ఉంచుకో ఉంచుకోవాలని ఇచ్చిన.
మళ్ళా మళ్ళా మళ్ళా.
అమ్మా ఒక్కసారి అడవిలో మంచిగా ఏమైనా తమ్ముని తమ్ముని చెయ్యి, దీవించు తమ్మిని, మంచిగా పెద్ద మనిషివి. అదే అంటున్నా. మూడో నెంబర్. అది పెట్టు, పెట్టు, నీకేదంటే అది చేయించుకో. అది మరి
ఒక్కసారి అవకాశం ఇస్తాం. ఒక్కసారి చూడు, చెప్తున్నా, ఒక్కసారి చూడు.
బ్యాట్ గుర్తు వచ్చింది అమ్మా, దయచేసి ఏనైనా ఇక్కడ
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పబ్బు భవానీ వంశీ గౌడ్ గారు మా భార్య గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజల్ని పేరు పేరున కోరుకుంటున్నాను. ఈరోజు మా భార్య గెలిచిన వెంటనే వైద్యం వైద్యంతో ఎంతో మంది అనారోగ్యం పాలవుతూ ఏదన్నా పాము కాటుకు కానీ వ్యవసాయ వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఏదన్నా జరిగిన వెంటనే అంబులెన్స్ రావాలంటే మినిమం రెండు గంటల సమయం పడుతుంది. ఆ సమయంలో వ్యక్తి ప్రాణాపాయ స్థితికి పోవడం జరుగుతుంది. దానికి మేము అందించే ఒకే ఒక మాట, ఈ గ్రామ పంచాయతీకి మూడు నెలల లోపు, గెలిచిన మూడు నెలల లోపు అంబులెన్స్ ని తీసుకొచ్చి గ్రామ పంచాయతీ ముందు నిలబెడతాం. దానికి అన్ని ఖర్చులు గ్రామ పంచాయతీ కాకుండా మేమే భరిస్తామని చెప్పి ఈ ఐదు సంవత్సరాలకు హామీ ఇస్తున్నాం. అలాగే విద్య వైద్యం మొత్తం విద్యార్థులకు అందాలని చెప్పి, వైద్యం ఉచిత విద్య అందాలని చెప్పి గ్రామంలోని జెడ్పిహెచ్ఎస్ కానీ మా చిన్న స్కూల్ కానీ ఉన్న ఈ స్కూళ్లను తీర్చిదిద్ది నా కొడుకును కూడా అదే స్కూల్లో చదివించి నేను ఫస్ట్ ఆదర్శంగా తీసుకొని నా కొడుకును అదే స్కూల్లో వేసి నేను ఆ స్కూల్ని కూడా విద్యా వాలంటీర్లను పెంచి ఇంగ్లీష్ మీడియంని పెంచుతూ ఈరోజు విద్యను సు పైసలకు ప్రైవేటు పాఠశాలలకు దీటుగా విద్యను అందిస్తామని చెప్పి ఇంకో హామీ ఇస్తున్నాను. అలాగే మాధవరెడ్డి కాలనీలో సీసీ రోడ్లు లేవు. సీసీ రోడ్లు, డ్రైనేజీలు అసంపూర్తిగా ఉన్నాయి. ఆ అసంపూర్తిగా ఉన్న సీసీ రోడ్లను, డ్రైనేజీలను, అలాగే వాటర్ ప్లాంట్లు గ్రామంలో మూడే ఉన్నాయి, ఇంకా కొన్ని అవసరం ఉన్నాయి. ఆ అవసరం ఉన్న చోట వాటర్ ప్లాంట్లను నిర్మిస్తూ అలాగే సురక్షితమైన నీరును అందించాల ధ్యేయంగా ముందుకు వస్తున్నాం. ఇంకొకటి, మేము విద్యావంతులం, మేము విద్య నేర్చుకున్న వాళ్ళం కాబట్టి విద్య, వైద్యం, అలాగే స్థానికులకే ఉద్యోగాలు, స్థానిక కంపెనీలో ఉద్యోగాల కోసం ఎన్నో పోరాటాలు చేశాం, ఎంతో మందిని ఉద్యోగాలు పెట్టించాం. అలాగే నా ఊరి అభివృద్ధి కోసం నా ఊర్లో విద్యార్థులు, విద్యావంతులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ప్ర- ప్రతి ఒక్కరికి జాబులు ఇప్పించే ప్రయత్నం చేస్తాం. మూడు నెలలకు ఒకసారి వైద్య సదుపాయం కోసం ఇక్కడ క్యాంపులు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం. అలాగే ఏదైతే అసంపూర్తిగా ఉన్న రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఊరు మొత్తంలో ఎక్కడ ఉన్నా వృద్ధులకు మరియు మహిళలకు, రైతులకు అందుబాటులో ఉండే విధంగా బ్యాంకు సౌకర్యాన్ని తీసుకొచ్చే ఏర్పాటు చేస్తాం. అలాగే ధృవీకరణ పత్రాలు, మరణ ధృవీకరణ పత్రాలు మరియు ఎలాంటి సర్టిఫికేట్ల కోసమైనా మేము మేము పన్నెండు కిలోమీటర్ల దూరం పోవాల్సి వస్తుంది. ఆ పన్నెండు కిలోమీటర్ల దూరం పోకుండా మా గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇక్కడే అన్ని ఏర్పాట్లు, డిజిటల్ సేవలను ఏర్పాటు చేసే, గ్రామ పంచాయతీలో డిజిటల్ సేవలను ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా ముందుకు తీసుకెళ్తామని కోరుతున్నాం. అమూల్యమైన ఓటును బ్యాటు గుర్తుపై వేసి భవానీ గారిని బలపరిచి ఊరు అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి కోరుకుంటున్నాం.